ఫ్రెండ్స్, MargasiraMasam అంటే LakshmiDevi, శ్రీ మహావిష్ణువు అత్యంత ప్రియమైన మాసం. ఈ నెలలో లక్ష్మీ నారాయణ పూజ చేస్తే ఇంట్లో ధనం, ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి పెరుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. PoojaVidanam చాలా సులభం. ముందుగా ఒక దీపం వెలిగించండి. దీపం ముందు లక్ష్మీ నారాయణుల ఫోటో ఉంచండి. పసుపు, కుంకుమ, అక్షంతలతో లక్ష్మీ నారాయణులని ఆరాధించండి. చిన్న పుష్పార్చన చేసినా సరే భక్తితో చేసిన పూజకు మహాఫలితం లభిస్తుంది. తరువాత ఈ శ్లోకం తప్పక చెప్పండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. నైవేద్యం కోసం పాలు, చక్కెర లేదా పండ్లు సమర్పించండి. ముఖ్యం, పూజ తర్వాత LakshmiDevi కోసం దీపదానం చేస్తే ధనయోగాలు బలపడతాయని శాస్త్రాలు చెబుతాయి. ఓం నమో నారాయణాయ. మార్గశిర మాసంలో గురువారం ఈ పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం, నారాయణ రక్షణ, ఇంట్లో శాంతి, సుఖ సంపదలు నిలకడగా ఉంటాయి. Thank you for watching this video. Please like, share and subscribe our channel friends.